ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం 191వ భాగం, నవమ స్కందం, 15వ అధ్యాయం. అధ్యాయం 15. నారద, ధర్మధ్వజ కుశధ్వజులు లక్ష్మీదేవిని ఆరాధిస్తూ చాలా కాలం తపస్సు చేశారు. ఆ తల్లి అనుగ్రహానికి పాత్రులయ్యారు. పోయిన రాజ్యాలను సంపదలను తిరిగి పొందారు. పుత్రవంతులు అయ్యారు. వారిలో కుశధ్వజ మహారాజు గారి ఇల్లాలు మాలావతి మళ్లీ నీళ్లు పోసుకుంది. 10 నెలలు మోసి ఆడపిల్లను ప్రసవించింది. ఆ బిడ్డ పుడుతూనే వేదధ్వని చేసింది. సద్యో యవ్వనవతి అయి పురిటి మంచం నుంచి లేచి వచ్చింది. పుట్టగానే వేదాలు వల్లించింది కనుక ఆ కన్యకను వేదవతి అని నామకరణం చేశారు. పురిటిగది నుంచి ఏవలికి వచ్చి స్నానం చేసి తపస్సు చేసుకుంటానంటూ అడవులకు బయలుదేరింది. తల్లిదండ్రులు పెద్దలు ఎంత వారించినా వినిపించుకోలేదు. నిమిషం ఆగలేదు. పుష్కర క్షేత్రానికి వెళ్ళి ఒక మన్వంతర కాలం తీవ్ర తపస్సు చేసింది. అయినా ఆమె శరీరం బడలిపోలేదు, ఒడిలిపోలేదు. నవయవ్వనం అలాగే నిలిచింది. అప్పుడొక అశరీర వాక్కు వినిపించింది. వేదవతి, పైజన్మలో నీ తపస్సు ఫలిస్తుంది. నీ కోరిక నెరవేరుతుంది. బ్రహ్మాదులకే అందని శ్రీహరిని పతిగా వాంఛిస్తున్నావు. వచ్చే జన్మలో శ్రీహరి నీకు భర్త అవుతాడు. ఈ మాటలకు వేదవతి సంతోషించింది. అక్కడి నుండి బయలుదేరి గంధమాదన పర్వత శిఖర మీద అత్యంత నిర్జన ప్రదేశంలో మళ్లీ తపస్సు కొనసాగించింది. ఒకనాడు అక్కడికి రావణాసురుడు వచ్చాడు. వేదవతి యథావిధిగా అతిథి మర్యాదలు చేసింది. పళ్ళు, ఫలాలు, అర్ఘ్యపాద్యాలు, శీతలోదికాలు భక్తితో సమర్పించింది. అన్నిటినీ స్వీకరించి పాపాత్ముడు మరింత చేరువకు వెళ్లి వెకిలిగా కుశల ప్రశ్నలు వేశాడు. ఆమె సౌందర్యానికి చలించి కామబాణ పీడితుడయ్యాడు. చటుక్కున చేయి పట్టుకుని కౌగిలించుకోబోయాడు. వేదవతి కోపం బుసకొట్టింది. కళ్లల్లో నిప్పులు రాల్చింది. అతడిని శిలాప్రతిమలా నిశ్చేష్టుని చేసింది. రావణుడి రాతిబొమ్మ అయిపోయాడు. కాలు చెయ్యి ఆడలేదు. నోట మాట లేదు. జడీభూతుడయ్యాడు. వేదవతి కన్నులు మూసుకుని మనసులో మహాదేవిని స్మరించింది, స్తుతించింది. కళ్ళు తెరిచింది. రావణుణ్ణి శపించింది. రావణ, నా కారణంగానే నువ్వు నశిస్తావు. సపుత్ర బాంధవంగా అంతరిస్తావు. నువ్వు కాముకుడివై నన్ను స్పృశించావు. కౌగిటిలోకి లాక్కోబోయావు. నీ బలం ఏమిటో ఎంతో చూపించి అంటూ యోగశక్తితో దేహం చాలించి వెళ్ళిపోయింది.
నిశ్చేష్టుడై చూస్తూ నిలబడి రావణాసురుడు కొంతసేపటికి తెప్పరిల్లాడు. ఆమె శరీరాన్ని గంగానదిలో విడిచిపెట్టి ఇంటికి వెళ్ళిపోయాడు. ఆశ్చర్యం నుంచి తేరుకోలేక వేదవతి రూపాన్ని సాహసాన్ని మర్చిపోలేక చాలా కాలం విలపించాడు. సీత, ఛాయా సీత, ద్రౌపది. కాలం గడిచింది. కృతయుగం వెళ్ళి త్రేతాయుగం వచ్చింది. వేదవతి జనక మహారాజు ఇంట సీతాదేవిగా అవతరించింది. పూర్వజన్మ తపఫలంగా శ్రీరాముణ్ణి పరిణయమాడింది. సీతారాములిద్దరూ చాలా కాలం వివిధ కామోపభోగాలతో ఆనందించారు. గత జన్మ తప క్లేశాలకు విరుగుడుగా సీతమ్మ సుఖ సంతోషాలు అనుభవించింది. తండ్రి మాటను నిలబెట్టడం కోసం సత్యసంధుడైన రాముడు అరణ్యవాసం చేశాడు. కాలం బలీయం కదా. సీతా లక్ష్మణ సహితుడై దాశరథి సముద్ర తీరారణ్యంలో నివసిస్తుండగా ఒకనాడు అగ్నిదేవుడు విప్రవేషంలో వచ్చాడు. అడవుల్లో కష్టాలు పడుతున్న రాముని చూసి ఎంతగానో దుఃఖించాడు. ఏకాంతంలో కలుసుకున్నాడు. రామా, ఒక నిజం నీకు చెప్పి వెడదామని వచ్చాను. దైవం ఎవరికైనా దుర్నివార్యం. దైవం కన్నా బలీయమేది లేదు. కనుక నేను చెప్పేది శ్రద్ధగా ఆలకించు. ఇది సీతాపహరణ కాలం కాబట్టి ఈ జగన్మాతను నాకు అప్పగించు. ఛాయా సీతను నువ్వు కాపాడుకో. పరీక్షా సమయం వస్తుంది. అప్పుడు తిరిగి నీ సీతను నీకు అప్పగిస్తాను. దేవతలు పంపితే వచ్చాను నేను. కేవలం విప్రుని కాదు, హుతాశనుణ్ణి. రాముడు ఆలకించాడు. శ్రద్ధగా ఆలకించాడు. ఏ మార్పు ముఖంలో కనబడనివ్వలేదు. హృదయంలో మాత్రం కుమిలిపోయాడు. అగ్నిదేవుడు చెప్పిన దానికి అంగీకరించాడు. హుతాశనుడు తన యోగశక్తితో ఛాయా సీతను సృష్టించి రాముడికి అప్పగించాడు. అసలు సీతను తీసుకుని వెళ్ళిపోయాడు. ఇది అత్యంత గోప్యం సుమా అని హెచ్చరించి చేసి మరీ వెళ్ళాడు. నారదా, ఈ రహస్యం లక్ష్మణుడికి కూడా తెలియదంటే రాముడు ఎంత గోప్యంగా ఉంచాడో గ్రహించు. అగ్నిదేవుడి అటు వెళ్ళాడో లేదో బంగారు లేడి రాముడు కంటబడింది. దాన్ని పట్టి తెమ్మని సీతాదేవి రాముణ్ణి కోరింది. లక్ష్మణుడిని సీతకు కాపలా ఉంచి రాముడు బయలుదేరాడు. బంగారు లేడిని వెంబడించి చివరికి బాణం వేశాడు. అది ఆ లక్ష్మణ అని రామకంఠంతో అరిచి ప్రాణాలు వదిలింది. ప్రాణాలు వదిలే సమయంలో రాముని దర్శించింది కనుక దివ్య రూపంతో రత్న విమానంలో వైకుంఠానికి చేరుకున్నాడు. ఆ మాయా మృగ రూపధారి మారీచుడు వైకుంఠ ద్వారపాలకులకు కింకరుడై అటుపైన వారి అనుమతితో లోపలికి ప్రవేశించాడు. ఆ లక్ష్మణ అని వినిపించిన రామకంఠ ధ్వనిని విని సీతాదేవి భయపడింది. రాముడికి ఏదో ఆపద వచ్చింది, సహాయపడమని లక్ష్మణుడిని పంపించింది. అతడు అలా వెళ్ళగా చూసి రాముడు వచ్చి సీతకు సీతను లంకకు అపహరించుకుపోయాడు. రామ లక్ష్మణులు అడవిలో కలుసుకున్నారు. లక్ష్మణుడిని చూసి రాముడు ఆశ్చర్యపోయాడు. ఇద్దరూ కలిసి ఆశ్రమానికి వచ్చారు. పర్ణశాల బోసిపోయింది. సీతమ్మ లేదు. రాముడు దుఃఖించి దుఃఖించి మూర్ఛపోయాడు. తేరుకున్నాడు. ఇద్దరూ అడవులన్నీ గాలించారు. రావణుడు అపహరించుకుపోయాడనే వార్త గోదావరి తీరాన తెలిసింది. అటుపైన వానరులతో సఖ్యం చేసి సముద్రానికి వారధి కట్టి లంకలో ప్రవేశించిన రాముడు స్వయంగా బాణం సంధించి రావణుడిని సంహరించాడు. సీతకు అగ్ని పరీక్ష పెట్టాడు. అప్పుడు అగ్నిదేవుడు అసలు సీతను పవిత్రంగా రాముడికి అందించాడు. ఛాయా సీత అగ్నిదేవుడికి రామచంద్రుడికి సవినయంగా నమస్కరించి నా కర్తవ్యమేమిటో ఉపదేశించండని అభ్యర్థించింది. పుష్కర క్షేత్రానికి వెళ్ళి తపస్సు చేసుకోమని, అక్కడే స్వర్గలక్ష్మి అవుతావని చెప్పి పంపించారు. ఛాయా సీత పుష్కర క్షేత్రంలో 3 లక్షల దివ్య సంవత్సరాలు తపస్సు చేసి స్వర్గలక్ష్మి అయింది. ఆమెయే అటు తరువాత ద్వాపరయుగంలో ద్రుపదుడి ఇంట యజ్ఞకుండం నుంచి ఆవిర్భవించింది. ద్రౌపది అయింది. ఇలా 3 యుగాల్లోనూ ఉంది కనుక ఈమెకు త్రిహాయని అనే పేరు ఏర్పడింది. పుష్కర క్షేత్రంలో ఛాయా సీత తపస్సు చేస్తున్నప్పుడు శంకరుడు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. ఆమె కామాతురయై పతిని ఈ, పతిని ఈ అని ఆవేశంగా 5 సార్లు అంది. రసికేశ్వరుడైన శివుడు పగలబడి నవ్వి, ప్రియా, నీకు 5 భర్తలంటూ ఉంటారని వరమిచ్చి అదృశ్యమయ్యాడు. నారద, అందుచేతనే ద్రౌపదికి పాండవులు 5 భర్తలయ్యారు. ప్రస్తావనలో వచ్చింది కనుక ఈ విషయమూ చెప్పాను. అది సరే. అసలు సీతను స్వీకరించి లంకా రాజ్యానికి విభీషణుని పట్టాభిషిక్తుని చేసి రాముడు అయోధ్యకు తిరిగి వచ్చాడు. 11,000 సంవత్సరాల పాటు రాజ్యం పరిపాలించాడు. అటు పైని సర్వలోకాలతో పాటు తాను వైకుంఠానికి వెళ్ళిపోయాడు. లక్ష్మీదేవి అంశయై వేదవతి లక్ష్మీదేవిలో ప్రవేశించింది. చతుర్వేదాలు మూర్తిమంతాలై వేదవతి నాల్క మీద నాట్యమాడుతూ ఉండేవట. అతి పవిత్రము, పాపనాశకము, పుణ్యప్రదము అయిన వేదవతి వృత్తాంతం చెప్పాను. తర్వాత కథ ఆలకించు. అధ్యాయం 15 సంపూర్ణం. 191 భాగం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.